దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటో తెలుసా అండి? నీకు జయము కలుగును అని. అవును దేవుని బిడ్డలారా, నీకు విరోధంగా ఉన్నటువంటి వారు నీ విషయంలో ఎన్ని పన్నంగములు పండినప్పటికీ నిన్ను నశింపచేయాలని, నిన్ను ఎదగకుండా చేయాలని, నిన్ను కృంగదీయాలని చెప్పేసి అని, నువ్వు సంతోషంగా ఉండకూడదు అని చెప్పేసి అని నీ యొక్క విరోధులు నీ విషయములో ఎన్ని ఆలోచనలు చేసినప్పటికీ నీ పక్షమున దేవుడు ఉన్నాడు. అవును దేవుని బిడ్డలారా, మీరు నమ్మినట్లయితే మీరు జయము చూస్తారు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. ఎస్తేరు గ్రంథము 6వ అధ్యాయము 13వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. హామాను తనకు సంభవించినదంతయు తన భార్య అయిన జెరేషుకును తన స్నేహితులందరికీ తెలుపగా, అతని యొద్దనున్న జ్ఞానులను అతని భార్య అయిన జెరేషును, ఎవని చేత నీకు అధికార నష్టము కలుగుచున్నదో ఆ మొర్దెకై యూదుల వంశపు వాడైన ఎడల అతని మీద నీకు జయము కలుగదు, అతని చేత అవశ్యముగా చెడిపోదువని అతనితో అనిరి. చూడండి, హామాను చేసినటువంటి భయంకరమైన ఆలోచన హామానును భయపెట్టించింది. దేవుని బిడ్డలారా, హామాను చేసినటువంటి దురాలోచన హామానుకు వణుకుడు పుట్టించింది. ఎందుకు హామాను చేసినటువంటి దురాలోచన వలన హామానుకే వణుకు పుట్టియడం జరిగింది? చూడండి దేవుని బిడ్డలారా, తన భార్య, హామాను భార్య అంటుంది, హామాను స్నేహితులు, అక్కడున్న జ్ఞానులు అంటున్నారు, ఏమని తెలుసా? ఎవని చేత నీకు అధికార నష్టము కలుగుచున్నదో, ఎవని చేత నీకు అధికార నష్టము కలుగుచున్నదో ఆ మొర్దెకై యూదుల వంశపు వాడైన ఎడల అతని మీద నీకు జయము కలగదు. హామాను మొర్దెకైని చంపాలని చూశాడు. మొర్దెకైనే కాదు, మొర్దెకైతో ఉన్నటువంటి వారందరినీ కూడా, వారి యొక్క మొర్దెకై సంబంధులందరినీ కూడా నాశనం చేయాలని చూసి ఉన్నాడు. కానీ దేవుని బిడ్డలారా, ఆయన యూదుల వంశపు వాడైన ఎడల, యూదా గోత్రపు సింహము యొక్క కుమారుడైనటువంటి ఈ యొక్క మొర్దెకైని ఏ హామాను లాంటి వాళ్ళు ఎవ్వరు కూడా ఏమి చేయలేరు. దేవుని బిడ్డలారా, మొర్దెకైకే దేవుడు విజయం ఇచ్చి ఉన్నాడు. ఈరోజు నీవు రాజులైన యాజక సమూహంలో నీవు ఉన్నట్లయితే, యూదా గోత్రపు సింహంలో నీవు ఉన్నట్లయితే, ఎలాంటి మాటలు, ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి ప్రయోగాలు, ఎలాంటి ఒత్తిడి ఏది కూడా నిన్నేమి చేయలేదు. దేవుని బిడ్డలారా, నీకు జయము కలుగుతుంది. నీకు హాని చేయాలని, నీకు నష్టము కలిగించాలని, నీకు అపాయం కలపెట్టాలని చెప్పేసి అని ఆలోచన చేస్తున్నటువంటి వారికి అపజయము దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. వారిని మొత్తం పూర్తిగా తూడ్చివేయబోతూ ఉన్నాడు. ఎంత అద్భుతం! ఈరోజు నీవు రాజులైన యాజక సమూహములో ఉన్నావా? దేవునికి కుమారుడిగా ఉన్నావా? దేవుని కుమార్తెగా నీవు ఉన్నావా? ఆయన ఎవరికి సాగిల పడక దేవునికే సాగిల పడిన కుమారుడిగా ఉన్నాడు మొర్దెకై. దేవుని బిడ్డలారా, ఆయన చేసిన తప్పేమి లేదు. హామాను వచ్చినప్పుడు సాగిల పడకుండా, హామానుకు సాగిల పడకుండా దేవునికి సాగిల పడే కుమారుడిగా ఉన్నందుకే ఆయన పైకి అలాంటి ప్రమాదము హామాను తీసుకొచ్చి ఉన్నాడు. కానీ దేవుడు న్యాయం చేసేవాడు. నీ జీవితంలో దేవుడు న్యాయం చేసి నీకు జయమును కలగజేస్తూ ఉన్నాడు. ఉద్యోగంలో కావచ్చు, అనారోగ్య పరిస్థితుల్లో కావచ్చు, మరి ఇంకా వేరే వేరే ఎలాంటి స్థితిలో నీవు ఉన్నావో, ఎలాంటి స్థితి నువ్వు అనుభవిస్తున్నావో అన్నిటిపైన కూడా దేవుడు నీకు విజయము, విజయము, జయము కలగజేస్తూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తనలు 89వ అధ్యాయము 22వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. ఏ శత్రువును అతని మీద జయమునందడు, దోషకారులు అతన్ని బాధపరచరు. నువ్వు దేవుని కుమారుడిగా, దేవుని యొక్క కుమార్తెగా ఉండి దేవునికి లోబడిన కుమారుడిగా, కుమార్తెగా నువ్వు ఉన్నప్పుడు ఏ శత్రువు కూడా నీపైన జయము పొందజాలరు. దేవుని బిడ్డలారా, దోషకారులు నీపైన దోషం మోపుతున్నారేమో, నీపైన అనరాని మాటలు అంటున్నారేమో, దోషకారులు అతన్ని బాధపరచరు అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. ఎంత అద్భుత రీతిగా దేవుడు నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు. నువ్వు భయపడాల్సిన అవసరము లేదు. మొర్దెకై భయపడ్డాడు, కానీ ఉపవాసముతో ప్రార్థన చేసి వారు జయము పొందుకున్నారు. ఈరోజు నీవు భయపడక ప్రార్థన చేయి, దేవుడు నీకు జయమియ్యబోతూ ఉన్నాడు. నీ శత్రువు పైన నీకు జయమియ్యబోతూ ఉన్నాడు. దుష్ట శక్తుల పైన జయమియ్యబోతూ ఉన్నాడు. మంత్రశక్తుల పైన జయమియ్యబోతూ ఉన్నాడు. అనారోగ్య పరిస్థితి నుండి నీకు జయమియ్యబోతూ ఉన్నాడు. ప్రాణాపాయము నుండి నీకు జయమియ్యబోతూ ఉన్నాడు. అనేకమైన మాటల చేత నువ్వు బాధపడుతున్నావేమో, నీకు దేవుడు జయమియ్యబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంత అద్భుతమైన కార్యము దేవుడు నీ పట్ల చేయబోతూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తుంది. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనములో, యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు దేవుడు యేసు దేవుని కుమారుడని నువ్వు నమ్మితే ఈ లోకాన్ని నువ్వు జయిస్తావు. ఆ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. యేసుకు విజయం వచ్చింది, యేసుకు జయం వచ్చింది. దేవుని బిడ్డలారా, జయ జయ యేసు, జయ యేసు అనే పాట మనం పాడుకుంటాము. ఆయనకు వచ్చిన జయములు దేవుడు నీకు కూడా కలగజేయాలని ఆయన ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథం 45వ అధ్యాయము మొదటి వచనంలో, అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. ఏ జనమైతే నిన్ను బాధపడుతుందో, ఏ జనమైతే నిన్ను హింసిస్తుందో, ఏ జనమైతే నిన్ను కృంగతీస్తుందో, ఏ జనమైతే నిన్ను నానా విధాలుగా బాధ పెడుతూ హింసిస్తూ దేవుని బిడ్డ నీ మరణము కోరుకుంటుందో, నీ నష్టము కోరుకుంటుందో, నీకు అపాయము రావాలని కోరుకుంటుందో, నీ దేవుడు నీ పక్షమున ఉండి ఆ జనములను జయించుటకు ఆయన నీ కుడి చేయిని పట్టుకొని ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు ఈరోజు. నువ్వు నమ్మినట్లయితే అటు జయము మీకు మీ కుటుంబానికి దేవుడు అనుగ్రహింపజేసి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.